బేబీకి ఫస్ట్ ఇవ్వవలసిన వ్యాక్సిన్ ఏంటో తెలుసా మీకు? వింటే ఆశ్చర్యపోతారు. అది ఏదో కాదండి, తల్లిపాలు. తల్లిపాలు అనేది ఒక naturalvaccine. బేబీకి ఫస్ట్ ఇవ్వాల్సిన వ్యాక్సిన్. ఎందుకంటారా? ఎందుకంటే తల్లిపాలలో చాలా డిసీజెస్ని నివారించడానికి గల ఫ్యాక్టర్స్, అంటే మనం యాంటీబాడీస్ అవి అంటాం, ఇమ్యునోగ్లోబులిన్స్ అంటాం, ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. ఎస్పెషల్లీ బేబీ పుట్టిన వెంటే వచ్చే కొలెస్ట్రమ్ అనే మిల్క్లో ఈ ఫ్యాక్టర్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో అదే మనం బేబీకి ఇవ్వవలసిన ఫస్ట్ వ్యాక్సిన్. ఆ తర్వాత కూడా మిల్క్లో ఎన్నో పోషక పదార్థాలతో పాటు ఇమ్యూనిటీని పెంచే చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ కూడా మిల్క్లో ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే తల్లిపాలు అనేవి ఒక బేబీకి అమృతం లాగా చాలా మేజర్ డిసీజెస్ నుంచి బేబీని కాపాడుతుంది. ఇలా డిసీజెస్ నుంచి కాపాడమే కాకుండా బ్రెయిన్ యొక్క గ్రోత్ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. సో బ్రెయిన్ని ఫ్యూయల్ చేసే సూపర్ పవర్ కూడా పాలే.